అతి తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచే సైకిల్ను రూపొందించిన విజయనగరం జిల్లాకు చెందిన రాజపు సిద్ధుని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అభినందించారు. ఇంటర్మీడియట్ విద్యార్థి రూపొందించిన వినూత్న ఆవిష్కరణను పరిశీలించారు. ఆ యువకుడి ప్రతిభను మెచ్చుకున్నారు. ఈ మేరకు ₹1,00,000 ప్రోత్సాహకం అందజేసి ఆల్ the best చెప్పారు. అతి తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచే సైకిల్ ను రూపొందించిన విజయనగరం జిల్లాకు చెందిన ఇంటర్మీడియట్ విద్యార్థి రాజపు సిద్ధుని జనసేన అధినేత, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభినందించారు. సిద్ధు తయారు చేసిన వినూత్న ఆవిష్కరణను పరిశీలించారు. వినూత్న ఆలోచనలతో సరికొత్త ఆవిష్కరణకు రూపమిచ్చిన సిద్ధు గురించి సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకుని అతన్ని మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయానికి పిలిపించుకున్నారు పవన్ కళ్యాణ్. సిద్ధుతో ప్రత్యేకంగా కొద్దిసేపు ముచ్చటించారు. అనంతరం యువకుడు ఆవిష్కరించిన సైకిల్ ను స్వయంగా నడిపారు. అతని ఆలోచనలను తెలుసుకుని అబ్బురపడ్డారు. సిద్ధు రూపొందించిన గ్రాసరీ గురు వాట్సాప్ సర్వీస్ బ్రోచర్ చూసి ప్రత్యేకంగా అభినందించారు. అతని ఆలోచనలకు మరింత పదును పెట్టాలని ఆకాంక్షిస్తూ ₹1,00,000 ప్రోత్సాహకం అందించారు. ఆ సైకిల్ పై సిద్ధుని కూర్చోబెట్టుకుని నడిపారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. జయనగరం జిల్లా జాడవారి కొత్తవలస గ్రామానికి చెందిన సిద్ధు సుదూరంలో ఉన్న కాలేజీకి వెళ్లేందుకు స్వయంగా ఒక ఎలక్ట్రిక్ సైకిల్ తయారు చేశాడు. 3 గంటలు బ్యాటరీ చార్జ్ చేస్తే 80 కిలోమీటర్లు ప్రయాణించగల ఈ సైకిల్ సామాజిక మాధ్యమాల వైరల్ గా మారింది.